Hi friends, welcome back to my channel, my dear lovely people. ఈరోజు మీరు చూస్తున్న టెంపుల్ donakonda mogalrajapuram, Vijayawada. అమ్మవారి గుడికి వెళ్ళే ముందు ఇక్కడ చాలా మెట్లు ఉంటాయండి. ఇళ్ళ మధ్యలో నుంచే మనకి ప్రవేశ మార్గం ఉంటుంది. ఆ మెట్లన్నీ ఎక్కుతా వస్తుంటే ఫస్ట్ మనకి ఎంట్రన్స్లోనే శ్రీ విఘ్నేశ్వర దేవసేన సమేత సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం.
శ్రీ వల్లి దేవ
ఇక్కడ మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వయంభుగా వెలిసారండి. సంతానం లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి మొక్కుకుని స్వామివారికి అభిషేకం చేస్తే సంతానం కలిగిద్దని భక్తుల విశ్వాసం. రేపు 12వ నెల డిసెంబర్ 6వ తారీఖున ఇక్కడ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణోత్సవం జరుగుతుందండి. ఇక్కడ బోర్డు పెట్టారు చూడండి. ఆలయ ప్రాంగణంలో అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు, రావి చెట్టు కింద శివలింగం, సుబ్రహ్మణ్య స్వామి మూర్తులు, నవగ్రహ మండపం. ఇక్కడ శ్రీ వల్లి దేవసేన సమేత సంతాన సుబ్రహ్మణ్య స్వామి స్వయంభుగా వెలిసిన దేవాలయం. ఇక్కడ ఈ ఆలయ ప్రాంగణంలో పక్క సైడ్ మండపం ఉందండి. మండపంలో మనకి వినాయకుడు అన్ని రూపాలు ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. పార్వతీ పరమేశ్వర్లు వినాయకుడు, లక్ష్మీ వినాయకుడు, తాండవ వినాయకుడు, అమ్మ విఘ్నేశ్వరుడు మనకి దర్శనమిస్తారు. చాలా అందంగా చిత్రాలని చిత్రీకరించారండి. ఈ గుడి వెనకాల స్పేస్ ఇంకా ఇంత ఉంది. ఫ్రెండ్స్, వీడియో లెంత్ చేయాలని నా ఉద్దేశం కాదండి. మనం ఏ దేవాలయాలు దర్శనానికి వెళ్ళినా అక్కడ ఉన్న అన్ని దేవతామూర్తులను మనం దర్శనం చేసుకునే రావాలండి. అంతేకాని మెయిన్ దేవత దగ్గరికి వెళ్ళిపోయి దర్శనం చేసుకుని అలా రాకూడదండి. అలా ఎప్పుడు చేయకండి. ఆల్మోస్ట్ ఎవరు చేయరు, తెలియని వాళ్ళు ఉంటారు కదా అని చెప్తున్నాను అంతే. మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు తప్పకుండా ముందు వినాయకుడికి నమస్కారం చేసి సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకుని ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అవ్వాలండి అమ్మవారి గుడికి. ఈ టర్నింగ్ నుంచి కొండ ఎక్కడం స్టార్ట్ అయ్యిద్ది. శ్రీ విఘ్నేశ్వర స్వామి శ్రీ వల్లి దేవసేన సమేత సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో 6వ తారీఖు 12వ నెల 2024 శ్రీ వల్లి దేవసేన సమేత సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణోత్సవం అండి. ఎవరైనా కళ్యాణంలో పాల్గొవాలి అనుకుంటే మీకు కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో దేవాలయాల వేళలు ఇక్కడ అన్నీ మొత్తం డిస్ప్లే అవుతున్నాయి చూడండి. ఇక్కడ నుంచి వినాయకుడు దర్శనం అనంతరం టర్నింగ్ తిరగంగానే ఇక్కడ నుంచి మనకి అమ్మవారి కొండెక్కడం ప్రారంభం అవుతుందండి. ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఇలా ఆర్చ్ ఉంటుంది మనకి. శ్రీ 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 దుర్గా భవానీ అమ్మవారి గుడి అండి. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. వీడియో లెంత్ అవుతుంది కదా స్కిప్ చేసేద్దాం అని అనుకోకండి. ఓకే, మీకు నచ్చపోతే క్విట్ అవ్వచ్చు. కానీ మనం ఒక ఆలయం దర్శనానికి వెళ్తున్నాము అంటే పూర్తిగా ఆలయం చరిత్ర అనేది మనకు తెలియాలి. సో ఇక్కడ నేను అమ్మవారి చరిత్ర చెప్పబోతున్నాను. ఈ ధనకొండ ఎలా వచ్చింది, అమ్మవారి పుట్టినిల్లు ఎలా అయింది అనేది చరిత్ర రూపంలో ఇక్కడ పెట్టారండి. నేను మీకు అది చదివి వినిపిస్తాను. శ్రీ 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 దుర్గా భవానీ అమ్మవారి చరిత్ర. ఆధ్యాత్మిక నగరంలో విరాజిల్లుతున్న Vijayawada పట్టణంలో చరిత్రాత్మక కథ కలిగిన ఆలయాలలో ఒకటి శ్రీ దుర్గా భవానీ ఆలయం. ఈ ఆలయం ఒకప్పుడు మొఘల్ రాజు ఉన్న ప్రదేశమైన mogalrajapuram ప్రాంతంలో కొండ మీద ఉన్న స్వయంభూ ఆలయం శ్రీ దుర్గా భవానీ ఆలయం. ఈ ఆలయం గత చరిత్రలోకి వెళితే ఇంద్రకీలాద్రి కొండపైన శ్రీ కనకదుర్గ అమ్మవారు వెలియటానికి ముందే ఇక్కడ అమ్మవారు ఉన్నట్లు కొన్ని గాథలు ఉన్నాయి. దక్షిణాది ఇలిదాకా మా అమ్మ చక్కగా ఉత్తరానికొచ్చిందిరా అన్న గీతం ప్రకారం దుర్గా అమ్మవారు దక్షిణాది నుంచి కదిలి ఉత్తర దిక్కుకు వచ్చి Vijayawada లోని mogalrajapuram కొండపైన వెలిసినది. అదే రోజులలో ఒక గొల్లవాడు మేకలు గొర్రెలు తోలుకుని ఆ కొండపైన ప్రాంతానికి వెళ్ళేవాడు. అయితే ఒకరోజు ఆ కొండ ప్రాంతాలలో ఎక్కడో గజ్జల శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ శబ్దం ఎక్కడి నుండి వినిపిస్తుందని కొండపై భాగంలో పరిసర ప్రాంతాలలో వెతికసాగాడు. అప్పుడు ఓ సాధారణ స్త్రీ రూపంలో గొల్లవాడికి కనబడి పిలిచి, నీకు 3 బస్తాలు బంగారం ఇస్తున్నాను, ఇవి పట్టుకుని వెళ్ళిపో, ఎటువంటి పరిస్థితులలో వెనక్కి తొంగి చూడకుండా వెళ్ళిపోవాలని ఆజ్ఞాపించింది.
అలాగేనని బంగారం తీసుకున్న గొల్లవాడు వెళుతూ మూడవ వంపుకి దగ్గరకు వచ్చి తొంగి చూడగా వెంటనే అక్కడ మాయమైపోయిందని అంటుంటారు. ఆనాటి నుంచి ఈ కొండను ధనకొండ అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. అంటే దాదాపు 200 సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ అమ్మవారికి పూజలు జరుగుతున్నాయని స్థానికులు చెబుతూ ఉంటారు. ఇక్కడ కొండల్లోనే వెలిసిన అమ్మవారు రూపం శ్రీచక్ర రూపంలో ఉంటుంది. ఈ శ్రీచక్రంలోనే చక్కగా కళ్ళు, పాదాలు సైతం కొట్టొచ్చినట్లు కనబడుతూనే ఉంటుంది. ఎటువంటి దారి డొంక లేని ఈ ప్రదేశంలోకి వెళ్ళాలంటే చెట్లు చేమలు పట్టుకుని అడుగులో అడుగు వేసుకుంటూ ఎక్కవలసిందే. అయితే ఇక్కడ దసరా పండుగ సమయంలో ఆ చుట్టుపక్కల వారు జాతర నిర్వహిస్తూ ఉంటారు. ఆ సమయంలో మాత్రమే ఆ కొండ ఎక్కి పూజలు నిర్వహిస్తారు. నైవేద్యాలు వంటివి పెట్టి వచ్చేవారు. ఆ తరువాత తిరిగి మరలా సంవత్సరం వచ్చే దసరా పండగకే తిరిగి కొండ ఎక్కేవారు. ఈ ప్రాంతంలో ఇప్పటికీ ఆలయం పరిసర ప్రాంతాలలో గజ్జెల శబ్దం వినిపిస్తూనే ఉన్నాయి. ఈ చుట్టుపక్కల ప్రాంతవాసులు ఇలవేల్పుగా కొలుస్తూ ఆది శుక్రవారాలలో అధికంగా భక్తులు అమ్మవారి దర్శనానికి వచ్చి పొంగళ్ళు నైవేద్యాలుగా సమర్పించుకుంటారు. కొలిచిన వారికి కొంగు బంగారమై విరజిల్లుతున్న అమ్మవారి ఆలయానికి ఏదో రూపంగా అభివృద్ధి చెయ్యాలనే ఉద్దేశంతో స్థానికులు కొందరు కంకణం కట్టుకున్నారు. 1992లో దాదాపు 7 అడుగుల అమ్మవారి రూపంలో విగ్రహాన్ని ఇదే ప్రాంతంలో ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తరలి వెళ్ళి ఇంద్రకీలాద్రిపై వెలిసిన తల్లి. ఇది ఇలా ఉండగా ఈ అమ్మవారు ఉగ్ర రూపిణి. ధనకొండపై భాగంలో వెలిసియున్న స్వయంభూ అమ్మవారి విగ్రహ రూపం భక్తులకు కనబడదు. అంటే గర్భాలయంలో ఎర్రటి జ్వాలలాగా ఒక రూపం కనిపిస్తుంది. ఈ రూపంలో దిగువ భాగంలో శ్రీచక్ర రూపం ఉంటుంది. ఇక్కడ కొంత దూరం ఉండడంతో భక్తులు పవిత్ర నది స్నానమాచరించి ధర్మానార్థం కొండకు వచ్చే సమయానికి ఎన్నో ఆటంకాలు ఎదుర్కోవడం కాక పవిత్ర స్నానమాచరించింది కూడా ఫలితం లేకుండా ఉండేది.
మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి అమ్మవారి గుడి. ఇంకా మనం అంత ఎక్కాలి. సో మనం కథలోకి వెళ్ళిపోదాం. ఫలితం లేకుండా పోయిందనే ఉద్దేశంతో అసలు రూపమైన త్రికోణాకారంలో ఉన్న జ్వాలారూపం ఇక్కడ వదిలిపెట్టి కనకదుర్గాదేవిగా ఇంద్రకీలాద్రి కొండపై వెలిసిందని చరిత్ర ఆధారం. ఇలాగా అసలు రూపం ధనకొండపైనే ఉంది కనుక ఉగ్రరూపిణిగా ఉంటూ దుష్టులను శిక్షించి శ్రేష్ఠులను రక్షించే తల్లిగా పూజలు అందుకుంటుంది. కనకదుర్గమ్మ వెలిసి ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతం కన్నా ఇంకా ఎత్తైన శిఖరాగ్రంలో ఉన్న ఈ ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి తమ మొక్కుబడులను చెల్లించుకుంటుంటారు. తిరుమలేశుని సన్నిధానానికి వెళ్తుంటే ఎన్నో వంపులు తిరుగుతూ వెళ్తారో అదే పద్ధతిలో దాదాపు 8 వంపులు తిరుగుతూ వెళ్ళే 9వ వంపులో అమ్మవారి సన్నిధానానికి చేరగలుగుతాం. ఇన్ని వంపులు కలిగిన బాటను తయారు చేయడానికి స్థానిక పెద్దలు, యువకులు, భక్తులు రాత్రింపవళ్ళు కష్టపడి రహదారిని ఏర్పాట్లు చేసుకున్నారు. తాత ముత్తాతల కాలం నుంచి పూజలైతే నిర్వహిస్తున్నారు. అయితే ఆ పూజలు ఒక శుక్రవారం తప్ప మిగిలిన ఎన్ని రోజులు ఎవరు చేసేవారు కాదు. 1987వ సంవత్సరంలో ఈ దారి ఏర్పాట్లు చేసుకున్నారు. పెళ్లి కాని వారు ఇక్కడకు వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించి మనస్ఫూర్తిగా కోరుకుంటే తిరిగి వచ్చే సంవత్సరానికి వివాహం జరగడం, అలాగే గత కొన్ని సంవత్సరాలుగా వివిధ మోటారు వాహనాలు, భారీ వాహనాలు, డ్రైవర్లు వ్యాపారాలలో ఇతర పనులలో చేస్తున్న వారికి కనీసం ఎదురు రాయి అయినా సరే తగలని అటువంటి నిదర్శనాలు కొట్టొచ్చినట్లు కనబడుతున్నాయి. దుష్ట శక్తులను చీల్చి చెండాడి ఈ తల్లి కొలిచిన వారి ఇంట కష్టాలు ఉండవని చెబుతుంటారు. కొండ ఎక్కేటప్పుడు కూడా ప్రత్యేకత. కొండ ఎక్కే సమయానికి దిగే సమయానికి శరీరం మొత్తం కాళ్ళ మీదే భారంగా చేసి ఎక్కడం సహజం. అయితే ఇక్కడ కొంత దూరం ఎక్కేసరికి అలసట, కాళ్ళు నొప్పులు వంటి ఉన్నట్లుగా కనిపించిన ఎక్కే సమయాలలో 5వ మలుపు, దిగే సమయాలలో ఉన్న 3వ మలుపు ప్రదేశంలో ఒక్క క్షణం అలా నిలబడితే శరీరంలోని బాధలన్నీ పటాపంచలైపోవడం కనబడుతుంది. ముసలి ముతక వారు సైతం అలసట లేకుండా కొండ ఎక్కి ఇక్కడ విశేషం. ఇంతటి పవిత్రత కలిగిన ఆలయానికి గత కొద్ది రోజుల క్రితం ఆలయ గోపురం నిర్మాణం చేపట్టడం, శిఖరాగ్రమున బంగారు పూతతో కలస ప్రతిష్టాపన చేశారు. 18 మంది కమిటీ సభ్యులుగా నిలబడి ఆలయాన్ని అభివృద్ధి చేపడుతున్నారు. ఆలయానికి వెళ్ళే మార్గంలో ముందే గాని విఘ్నేశ్వర స్వామి వారు భక్తులకు దర్శనం. అనంతరం వీరాంజనేయ స్వామి వారు పడగ విప్పి నాట్యం చేస్తున్నట్లు భక్తులకు దర్శనమిస్తున్న నాగేంద్ర స్వామి వారు ఉన్నారు. విగ్రహ రూపంలో అమ్మవారిని ప్రతిష్టాపన గావించారు. నేటికి వందలాది మంది భక్తులు అమ్మవారి దర్శనార్థం తరలి వస్తున్నారు. ధనకొండపై వెలిసిన ధరణి ఏలే తల్లి, దరిద్రములు తీర్చే తల్లి, దీనులను బ్రోచే తల్లి, మా కన్న తల్లి, మా కల్పవల్లి, శ్రీమాత జయమాత శ్రీ కనకదుర్గమ్మ నమోస్తుతే. ఓం ధూమ్ దుర్గాయై నమః. సో ఫ్రెండ్స్, ధనకొండ శ్రీ శ్రీ దుర్గా భవానీ అమ్మవారి చరిత్ర ఇది. ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ మనం కొండపైకి పూర్తిగా ఎక్కేసిన తర్వాత వీరాంజనేయ స్వామి దర్శనం. మనం 9 వంపులు ఎక్కి వచ్చాము ఫ్రెండ్స్. మనం స్టార్టింగ్ రాగానే 9 వంపులలో 9 నవదుర్గా రూపాలను విగ్రహాలుగా ప్రతిష్ఠించారు. సో మనం పైకి రాగానే వీరాంజనేయ స్వామి దర్శనం చేసుకుంటాం. పక్కనే సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకుంటాం. నాగపడకల ప్రతిష్ఠించారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి Vijayawada వ్యూ మొత్తం సూపర్గా ఉంది. ఆఫ్కోర్స్ ఇంత కొండ ఎక్కి పైకి వెళ్ళేసరికి అయిపోయింది నా పని. సో అమ్మవారి దర్శనం అయితే బాగా జరిగింది. అమ్మవారి మూల విరాట్ అండి. మీరు కూడా దర్శనం చేసుకొని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. పంతులు గారైతే వీడియో తీయడానికి అస్సలు అలో చేయలేదు. ఏదో విధంగా చిన్న క్లిప్ అన్న తీశాను మీకోసం. చూడండి, ఇప్పుడు నేను చదివిందంతా అమ్మవారి చరిత్ర అక్కడ ఉన్నదే నేను మీకు చదివి వినిపించాను. సో అమ్మవారికి కర్పూర నీరాజనం జరుగుతుంది. నమస్కారం చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ అమ్మవారి దర్శనం అయినాక ఫ్రెండ్స్ పక్కకి వస్తే కొంచెం స్ట్రైట్ మెట్టులు ఉన్నాయండి, ఇనుప మెట్టులు. అవి ఎక్కి మనం పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళాక ఒక ఇలా ఈ గోపురం ఉందండి.
చూసారా గోపురం? లోపలికి వెళ్ళి చూస్తే శివలింగాలు, వినాయకుడు, కొన్ని విగ్రహమూర్తులు ఉన్నాయి లోపల. పరమేశ్వరుడు ఇక్కడ ఉన్నాడనమాట. సో నమస్కారం చేసుకోండి. ఈవినింగ్ టైం వెళ్ళాను కదా, అందుకే కొంచెం లైటింగ్ తగ్గింది. సో ఏమనుకోకండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీరు లైక్ చేయండి, నన్ను మోటివేట్ చేయండి. సో మీరు కూడా దనకొండ వచ్చి mogalrajapuramలో Vijayawadaకు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని మీరు కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, ముఖ్యంగా అమ్మవారి కరుణా కటాక్షాలకు పాత్రులు కావాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ దనకొండ అమ్మవారి పుట్టినిల్లండి. కనీసం ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే మార్నింగ్ 7 కల్లా వచ్చేయాలండి అభిషేకం చేయించుకోవాలంటే. 6:30 7 వరకు వచ్చేస్తే అమ్మవారి అభిషేకం ప్రతిరోజు ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే Vijayawada మొత్తం కనిపిస్తుంది ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా ఇనుప మెట్టులని, ఇవే. Thanks for watching. Bye.